kakinada జిల్లా యుకొత్తపల్లి మండలం కొమ్మరగిరిలో అప్పటి ప్రభుత్వం పేదల ఇళ్ల స్థలాల కోసం డెబ్బై ఒక్క ఎకరాల సాగు భూములు కొని ముప్పై ఒక్క ఎకరాలు లేఅవుట్ చేసిందని, అంతలో ఎన్నికల కోడ్ రావడంతో ఇప్పుడు ఆ భూమి ఖాళీగా ఉండడంతో పిఠాపురం తాలూకా అని చెప్పి కొంతమంది వ్యక్తులు ఆ భూమిని సాగు చేస్తున్నారని, ఆ భూమి పేదలకు చెందాలని సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు తెలిపారు. మంగళవారం మధ్యాహ్నం మధుతో పాటు సిపిఐ జిల్లా కార్యదర్శి కె బాలకొండ, జిల్లా సహాయక కార్యదర్శి తోకల ప్రసాదు, పిఠాపురం కార్యదర్శి శాఖ రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కేశవరపు అప్పలరాజు తదితర బృందం కొమరగిరి లేఅవుట్ స్థలాన్ని పరిశీలించారు. చుట్టుప్రక్కల పేదల స్థలం వద్దకు విచ్చేసిన అక్కడ జరుగుతున్న భూ భాగోతం సిపిఐ బృందానికి వివరించారు. అనంతరం భూ కబ్జాదారులు సాగు చేస్తున్న భూమిని సిపిఐ ప్రభుత్వం బృందం పరిశీలించింది. అనంతరం పేదలను ఉద్దేశించి తాటిపాక మధు మాట్లాడుతూ, ఎన్నికల ముందు ఆనాడు గత ప్రభుత్వం పేదవారికి ఇళ్ల స్థలాల కోసం కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇళ్ల స్థలాల కోసం రైతుల వద్ద నుండి భూములు కొందని ఆయన అన్నారు. రెండు నెలల్లో ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఇళ్ల స్థలాల ప్రక్రియ ఆగిపోయిందని మధు తెలిపారు. ఎన్నికల అనంతరం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని కొంతమంది భూ కబ్జాదారులు నలభై ఒక్క ఎకరాలు సాగు చేస్తున్నారని ఆయన తెలిపారు. ప్రభుత్వ భూమిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని ఆయన అన్నారు. దీనిపై రాష్ట్ర deputy chief minister Pawan Kalyan, జిల్లా కలెక్టర్ స్పందించి పేదల ప్రభుత్వ భూమిని పేదలకు పంచాలని ఆయన కోరారు. లేకుంటే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ నాయకత్వంలో ఈ పోరాటం చేస్తామని ఆయన తెలిపారు.
మొత్తం నలభై అంతా అలాగే ఉడుతున్నారు అంతేగా. ఇది ఇలా ఖాళీ ఉంది.
లేదు లేదండి, నలభై కాదండి, ఈ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు మనిషికి రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఉంటున్నారు.
వాళ్ళు కూడా ఉంటున్నారండి.
వాళ్ళు ఉన్నారు ఇంకా
ముప్పై ఎకరాలు పాతి ఎకరాలు ఉంటున్నారండి. ఇదే కడుతున్నారండి మొత్తం ఈ
ఉన్న.
వాళ్ళు నేను చెప్తాను, వాళ్ళు
అరవై ఏళ్ళకు కడుతున్నారండి మొత్తం
ప్రభుత్వానికి శక్తి రావట్లేదండి.
ఏమంటున్నారు ప్రభుత్వానికి డబ్బులు కట్టాము, మేము చేస్తున్నాము, ఎవడొస్తాడు రమ్మాను అని అంటున్నారండి.
అంటున్నారండి. ఎవరు కడుతున్నారో మాకు తెలుసండి.
ఈ తర్వాత ఏంటంటే పంట అంతా పండించేసుకుంటున్నారు, ప్రభుత్వం కూడా ఎవరు ఏం మాట్లాడట్లేదు.
మరి అది దాన్ని గమనించలే కదండి కట్నం అన్నట్టు.
ఏంటంటే జనాల మీద ఇక్కడ ఎవడొస్తాడు రమ్మని ప్రతిదీ అడుగుతామని గారికి అమ్మను పోయి గోవిందు అంటున్నారండి.
గోవిందేవరావు నువ్వు చెప్పిన శాస్త్రారు అప్పలరాజు.
ఆ తర్వాత గోవింద్ అంటే వాళ్ళ చేసారు అన్నగారు కొడుకే, అతను ఒక ఎకరం చేస్తున్నారు. ఊడ్చిన పొలాలకి ఎవడొస్తాడో రమ్మను
ఇందులో లేబర్ లేబర్ కూడా ఒక ఎకరం రెండు ఎకరాలు ఒక ముగ్గురు నలుగురు ఊడ్చుకుంటున్నారు. అంత అంతా కలిపి పర్వాలేదు.
తెలియాలా?
డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి ఈ భూ భాగోతం ఇంకా ఆయన దృష్టికి వెళ్ళలేదనుకుంటా. ఎందుకంటే గత ప్రభుత్వం ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి డెబ్బై ఒక్క ఎకరాలు స్థలం రైతుల వద్ద కొంది, కొని ముప్పై ఒక్క ఎకరాలు లేఅవుట్ చేసింది. ఇదే లేఅవుట్ స్థలం. మిగతా నలభై ఒక్క ఎకరాలు కూడా అది రైతు వారి మన అంటే ప్రభుత్వ ఆధీనంలోనే ఉంది. దాని కొన్న తర్వాత రెండు నెలలకి గవర్నమెంట్ ఎలక్షన్ కోడ్ వచ్చింది, మారిపోయింది. కొత్త గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఈ కొత్త గవర్నమెంట్లో ఏమైందంటే ఈ ప్రభుత్వ స్థలాన్ని భూ కబ్జాదారులు వీళ్ళందరూ కూడా ఆ నలభై ఒక్క ఎకరాల సాగులో దాని అంతా కూడా ఊడ్చుకుంటున్నారు. వాళ్ళందరూ ఎవరు అనుకుంటే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్తున్నారు. ఏం అడిగినా పిఠాపురం గారి తాలూకా అంటున్నారు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటే పేదవాడు భూములు కబ్జా చేయడానికి ఉన్నారా? అందుకనే అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒక్కసారి స్పందించండి. మీరు ఎప్పుడైతే పిఠాపురం వస్తారో మా సిపిఐ వచ్చి మిమ్మల్ని కలుస్తారు. ఎందుకంటే ఈ చుట్టుపక్కల ఆనందనగరు, కొమరగిరి, చుట్టుపక్కల ఇంకే గ్రామాలు ఉన్నాయి. ఈ అన్ని గ్రామాల్లో వందలాది మందికి సొంత ఇల్లు లేక జీవనం సాగిస్తున్నారు. ప్రభుత్వం అన్నాడు ఇళ్ల స్థలాల కోసమే ఈ భూమి కొంది. ఈ భూమి వాళ్ళకి దక్కకుండా భూ కబ్జాదారులు ఉన్నారు, మళ్ళీ భయపెడుతున్నారు. అందుకని దయచేసి జిల్లా కలెక్టర్ గారు తక్షణమే స్పందించి కమ్యూనిస్ట్ పార్టీ రాసిన ఇళ్ల స్థలాల కోసం వాళ్ళందరికీ ఎంక్వైరీ చేసి ఇక్కడ ప్రతి మనిషికి మూడు సెంట్లు చెప్పిన ఇళ్ల స్థలం ఇమ్మని కోరుతున్నాం. లేని పక్షంలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కె రామకృష్ణ గారిని సంప్రదించి ఇక్కడ మేమే సిపిఐ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి మూడు సెంట్లు కొలిసి మేమే ఇళ్ల స్థలం ఇస్తాం. రేపు మళ్ళీ కోతలో కూడా మేమే కోస్తామని తెలియజేస్తున్నాం. తాటిపాక మధు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి సభ్యులు.